ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సబ్ కలెక్టర్ మరియు దీక్ష యూత్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఐదు వందల మీటర్ల జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. సుమారు పదిహేను వందల మీటర్ల జాతీయ జెండాతో విద్యార్థులు నిర్వహించే ర్యాలీని సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్, రెవెన్యూ సిబ్బంది పాల్గొని ప్రారంభించారు. ఈ ర్యాలీ సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి పట్టణ పురవీధులలో జాతీయ ఔన్నత్యాన్ని, జెండా యొక్క గొప్పతనాన్ని చాటి చెబుతూ గడియార స్తంభం వరకు వెళ్లి మానవహారం నిర్వహించారు. కార్యక్రమంలో తహసీల్దార్ చిరంజీవి, C I Subbarao, municipal commissioner Narayanarao, D T Srinivasulu, Deeksha youth service organisation సభ్యులు, విద్యార్థులు, రెవెన్యూ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఆ, ఈరోజు ఈరోజు తిరంగా ర్యాలీ జర జరిపించడం జరిగింది. సో, రా మన మన రాష్ట్రీయ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం seventy ninth Independence Day celebrate చేసుకుంటున్నాము రాష్ట్రం అంతా కలిసి. దాని సందర్భంగా ఈరోజు మనం తె- తిరంగా ర్యాలీ అనేది జరపడం జరిగింది. ఈ తిరంగా ర్యాలీలో భాగంగా మన ఆ, జెండా ర్యాలీలో మనం one point five kilometer rally flag flag ని ర్యాలీ చేయడం జరిగింది. అందులో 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 మన మన అధికారులు, ఆ తహసీల్దార్లు, మన మున్సిపల్ కమిషనర్లు అందరూ, ఆ ఇంకా పిల్లలు కూడా, ఆ స్కూల్ స్కూల్లో ఉన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.